హాయ్ బెస్టీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. మీకు ఆ విషయం చెప్పాలా? నేను తిరుమల వెళ్తున్నాను. రేపు మా ప్రయాణం. నేను ఈ సంవత్సరంతో లెక్క పెట్టుకుంటే 10 ఇయర్స్ అయిందనమాట ఈ సంవత్సరంతో నేను తిరుమల వెళ్ళి. మీరు ఎంతమంది వెళ్ళారు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి? కిందన కామెంట్ చేయండి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే, నిన్నటి వరకు ఎంత బద్ధకంగా ఉన్నానో, ఇంటి పని చేసుకోవాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా, తిరుమల అనేసరికి మాత్రం ఎక్కడ తెలియని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట నాకు. సో బట్టలన్నీ ఈరోజే ప్యాకింగ్ చేసుకోవాలి. ఇప్పుడే నేను ప్యాకింగ్ చేసుకుంటూ మీతో మాట్లాడతాను. కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దే. వెంకటేశ్వర అదే తిరుమల ఎంతమంది వెళ్ళారు, ఎన్నిసార్లు వెళ్ళారు అనేది కింద కామెంట్ చేయండి. మాట్లాడుతున్నాను కదా, డిస్టర్బెన్స్ చేస్తున్నావు. ఎందుకు ఇంత డిస్టర్బెన్స్ చేస్తున్నావు? వాడు బయట అరుస్తున్నాడు, నువ్వేమో ఇక్కడ నా కాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా చేస్తే నేను వాళ్ళందరితో ఎలా మాట్లాడేది? ఏమంటే తిడితే చాలు ఎత్తేసుకోమంటుంది. తిడితే దొంగ ముండి దొంగ ముండి తిడితే ఎత్తుకోమంటుంది. 3 డేస్ అయింది స్నానం చేయించి మా మహారానికి. చక్కగా నల్లగా కాకిలా తయారైంది. మళ్ళీ దీనికి స్నానం చేయించేయాలి. వీటిని బోర్డింగ్లో ఇచ్చేస్తాం అనమాట. రేపిస్తాం బోర్డింగ్లో. ఎందుకంటే మా బావగారు ఈరోజు బయలుదేరుతున్నారు సాయంత్రం బస్కి, రేపు మార్నింగ్ వస్తారు. వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత స్టార్ట్ అవుతాం అనమాట. అప్పటికి రేపు మార్నింగ్కి వీటికి బోర్డింగ్లో ఇచ్చేస్తాం. మీకు తెలుసా, ఇది మాతో పాటు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ కూడా చేసింది కదమ్మా. కదా చిట్టి తల్లి, నువ్వు బంగారు తల్లి అండి, మీరు వజ్రాల మూటండి మీరు. ఇది లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండరు. తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత ప్లాన్ చెప్తాను వినండి. రేపు 1 గంటకు 2 గంటలకు బయలుదేరుతాం ఇక్కడి నుంచి. నైట్ తిరుపతిలో ఉండిపోతాం అనమాట హోటల్లో. ఎల్లుండి మార్నింగ్ శ్రీవారి మన మెట్లు ఉన్నాయి కదా, మెట్లు ఎక్కేసేసి పైకి వెళ్ళేసి తిరుమల వెళ్ళేసి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళన్నీ గుళ్ళన్నీ తిరిగేసి అటు నుండి అటు అరుణాచలం వెళ్తాము. అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసేసి శివయ్యకి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టేసి అటు నుండి అటు టైంని బట్టి ప్లాన్ చేంజ్ అవుతుంది అనమాట. ఓకే ఓకే, ఇది ఎత్తుకోమంటుంది. అందరికి చెప్పమ్మా, welcome to 143 besties vlogs అండి అని చెప్పమ్మా. బంగారు తల్లి, సింగారు తల్లి, వజ్రాల మూట, పిచ్చి కుక్క, మా పిచ్చి కుక్క, అందాలు రాసి అందాలు రాసి కదమ్మా.
ఈవినింగ్ అయ్యేసరికి నాకు కాల్ చేసింది అనమాట. తన పేరు శ్రావణి, తను నెల్లూరులో ఉంటుంది. అక్క నాకు హైదరాబాద్లో ఒక పెళ్ళి ఉంది అక్క, నేను వస్తున్నాను, అట్లాగే నీ దగ్గరికి వచ్చి కలుస్తాను, చాలా రోజులైంది నేను చూడక అని చెప్పేసి. సరే అమ్మ రా అని చెప్పాను. తను ఎవరో కాదండి, సోషల్ మీడియాలో పరిచయం అయిన ఆమె, 1.5 ఇయర్ క్రితం పరిచయం అయిందనమాట. అట్లాగా అక్క అక్క అనుకుంటూ నాతో చాలా క్లోజ్గా ఉంటుంది. అది నన్ను చూడటానికి అంత దూరం నుండి వచ్చింది. ఇంత అప్పుడు దానికి చెప్పాను నేను, నీతో పాటు ఇప్పుడు నాకు చాలామంది సిస్టర్స్ వచ్చారే యూట్యూబ్లో అని చెప్పాను. అక్క వాళ్ళు వేరు నేను వేరు కదక్క అంది. నాకు అందరూ ఒకటేనని చెప్పాను. యాక్చువల్ తను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుందనమాట హైదరాబాద్లోనే. సో ఆ పని మీద నెక్స్ట్ ఒక పెళ్ళి ఉంటే ఆ పెళ్లి కోసం అని చెప్పేసి వచ్చింది. అలాగే నన్ను చూడటానికి, నన్ను కలవడానికి వచ్చింది. దాంతో ఇంకా అది ఉండగా ఇంకా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు ఇంటి పని తొందరగా చేసుకోవాలి అంటే సర్దుకోవటం ఇవన్నీ, దాంతో కబుర్లు చెప్పుకుంటూ సర్దుకోవచ్చు అమ్మయ్య, నాకు ఇంక టైం పాస్ అయిపోతుందని అనుకున్నాను నేను. పాపం అది గంటుండి వెళ్ళిపోదాము, నన్ను చూసి వెళ్ళిపోదాం అని చెప్పి అనుకుంది. ఇంకా వెళ్తాను అక్క అంటే, ఎవరితో నువ్వు వెళ్ళటానికి, ఇంటికి రావడం వరకే, వెళ్ళేదంతా నా చేతిలో ఉందని చెప్పాను. సరే అక్క ఉండిపోతాను అక్క, నేను బట్టలు బ్రష్ ఏమీ తెచ్చుకోలేదు అక్క అన్నది. ఇప్పుడు బట్టలు వేసి నేను నా బట్టలు వేసుకోలేవంటే ఇప్పుడు బ్రష్ చేయకపోతే చచ్చిపోతావా అని చెప్పేసి దాన్ని నైట్ అంతా ఉంచానమాట. చాలా సరదాగా జరిగింది. దాంతో కబుర్లు చెప్పుకుంటూ తిరుమలకి వెళ్ళడానికి, అరుణాచలానికి ఏ చీరలు కట్టుకోవాలి, ఏ డ్రెస్సులు వేసుకోవాలని చెప్పి దాన్ని సెలెక్ట్ చేయమని చెప్పాను అనమాట. అది అంతా సెలెక్ట్ చేసింది. సెలెక్ట్ చేస్తే నేను నీట్గా ప్యాక్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ ప్యాకింగ్ అంతా మన తాలూకు డ్యూటీ కాదు, మా హస్బెండ్ తాలూకు డ్యూటీ. తను నెక్స్ట్ డే వచ్చేసి 12 1 అవుతుంది వచ్చేసరికి. సో నా వంత నీట్గా ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని తనకంటే ఆ ప్లేస్ వదిలేసాను. తను ఒక 2-3 జతలు తీసాను. వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో కూడా సెలెక్ట్ చేస్తాడని చెప్పేసి పిల్లలకి చెప్పేసా, నాన్న మీ సూట్ కేసు మీరే సర్దుకోండి, ఎందుకంటే నేను కానీ సర్దానంటే ఇది మమ్మీ తీసింది, ఇది మమ్మీ వేసుకోమంది, ఇది నాకు వేసుకోవటం ఇష్టం లేదు అని చెప్పి అంటారనమాట. సరే మమ్మీ మా లగేజ్ మేము సర్దుకుంటామని చెప్పి చిన్నోడు పెద్దోడు వచ్చేసి వాడి లగేజ్ వాడు సర్దేసుకున్నారు. సర్దేసుకున్న తర్వాత ఇంకా నైట్ అయితే చెప్పాను, ఏదైనా తెప్పించేస్తానే, నేను ఇంకా వండలేను అంటే, వద్దక్క నువ్వు వండొద్దక్క తెప్పించేసుకుందామని చెప్పింది. అమ్మయ్య నైట్కి నాకు వంట డ్యూటీ పోయింది అనుకున్నాం. యాక్చువల్ అయితే మామూలుగా మేము ఎప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు ఇంట్లో వంట చేసుకుని వెళ్ళను, బయట ఏదో ఒకటి తినేస్తాము. ఈ టిఫిన్ ఏదో, నేనైతే టిఫినే తింటాను. మా హస్బెండ్ అన్నారు, లేదు ఏదో ఒకటి ప్రిపేర్ చేసి నేను వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అయ్యే 1 ఎంతో అయిపోతుంది, సో నైట్కి ఏదైనా ప్రిపేర్ చేసి పులిహోర లేకపోతే చపాతీ ఏదో ఒకటి చేసేసి నైట్ తినేయవచ్చు అని చెప్పి అన్నారు. ఎందుకంటే రెండో రోజు మేము స్టార్ట్ అయ్యేసరికి 1 గంట అయితే రాత్రి 1 గంట అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ బయట ఎక్కడో తినటం ఎందుకు, అటు సైడ్ మేము వెళ్ళే రూట్ కొంచెం సిటీ అవుట్స్కట్స్ నుంచి వెళ్తాం కదా, పెద్దగా ఏమి ఉండవు, డాబాలు అవి ఇవి ఉంటాయి, అందుకని చెప్పి అన్నారు. సరే నాకు రెండో రోజు చపాతీ ఆలు కూర పులిహోర చేయమన్నారు అనేసరికి నాకు జ్వరం వచ్చిందనమాట. అంతవరకు ఏం టెన్షన్ అనిపించలేదు. ఇన్ని వంటలు చేయమనేసరికి అరే దేవుడా ఇప్పుడు ఇవన్నీ నేను రేపు లేచి చెయ్యాలా అని టెన్షన్ పట్టుకుంది. ముందు రోజు వరకు కూడా చాలా శ్రద్ధగా ఏం కాదులే బోల్డ్ అంత టైం ఉంది నెమ్మదిగా చేసుకోవచ్చు అనుకున్నాను.
టైం కాస్త దగ్గర పడేసరికి కొంచెం భయం వేసింది అనమాట గుండెల్లోన. యాక్చువల్లీ ఈ వీడియో చాలా మీకోసమే చాలా స్పీడ్గా చేస్తున్నాను. ఎందుకంటే నేను తిరుపతి వెళ్ళి ఇంటికి వచ్చిన దాకా నేను ఏ లాంగ్ వీడియో పోస్ట్ చేయలేను. ఏమైనా మేబీ ఎక్కడైనా వైఫై ఉంటే కనుక పోస్ట్ చేయగలనేమో. సరే అంత తొందరగా పోస్ట్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. లాస్ట్లో చెప్తానో లేదో తెలియదు కానీ ఇప్పుడే చెప్పేస్తున్నాను. Welcome to 143 besties vlogs అండి. మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు అందరికీ thank you so much. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లందరికీ thanks అండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా సోది మాటలు మీకే కాకుండా మీ పక్క వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ వినిపించాలంటే మీతో పాటు వాళ్ళకి కూడా తలనొప్పి రావాలంటే నా వీడియోలు వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియోస్ అన్ని చూసిన తర్వాత నచ్చిన తర్వాతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకొక ముఖ్య విషయం, నేను ఈ 3 రోజులు నేను యూట్యూబ్లో ఉండను కాబట్టి మన యూట్యూబ్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. చాలా జాగ్రత్తగా ఎవరి ఏ కళ్ళు నరదృష్టి పడకుండా మీరే కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ 3 రోజులు దేవుడి దీంట్లో ఉండిపోతాను, ఇంకా ఫోన్ పట్టించుకోను కాబట్టి చాలా జాగ్రత్త. మీరు కూడా చాలా హ్యాపీగా ఉండండి. మీ అందరి కోసం వెంకటేశ్వర స్వామి దగ్గర మొక్కుతాను. మీకు మంచి జరగాలని, మీరు ఏదనుకున్నది సక్సెస్ అవ్వాలని దేవుడికి నిజంగానే కోరుకుంటాను. ఇంకొక లాస్ట్ విన్నపం ఉంది, నాదొక లాస్ట్ విన్నపం. ఇప్పటికి 48.3నో ఎంతో సబ్స్క్రైబర్స్ అయ్యారు. నేను తిరుపతి కొండలో ఉండగానే 50K అయిపోవాలని చెప్పి అక్కడ తిరుపతి కొండ మీదే 50K అయిపోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి ఇదంత ఇంత శక్తి ఇచ్చింది నాకు వెంకటేశ్వర స్వామి. దయచేసి ఈ తిరుపతి కొండ మీద ఉండగానే నాకు 50K followers అవుతారని చెప్పేసి అనుకుంటున్నాను. దయచేసి మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. 50K అయితే కనుక వెంకటేశ్వర స్వామి దగ్గర అతని దగ్గర కూర్చొని నాకు చాలా బాధగా ఉందన్నమాట. చెప్పాలంటే ఆయనతో చాలా బాధలు చెప్పుకోవాలి. బాధలేం చెప్పుకునేది లేదు, ఆయన ఎలా తీరిస్తే అలాగే చేస్తారు. సో అదనమాట. దయచేసి నాకు రేపుటి ఎల్లుండిలోగా ఒక 50K followers వచ్చేటట్టు కొంచెం మీ వంతుగా మీరు ట్రై చేయండి. నేను కూడా చిన్న షార్ట్ వీడియో చేసి పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసి నేను విన్నపించుకుంటాను అనమాట. నాకు ఎందుకు కొండ మీద 50K అవ్వాలని చాలా ఆశగా ఉంది, అందుకనే. ఇంకా రాత్రి అందరు తనతో కబుర్లు చెప్పుకుంటూ పడుకుని పోయాను అనమాట. పడుకుని పొద్దున్న 6 o'clock లేచి ఇంకా ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకున్నాను. పిల్లలకి ఆల్రెడీ చెప్పాను, నాన్న తొందరగా లేవండి అంటే వాళ్ళు లేవలేదు, యాజ్ యూజువలే. సరేనని చెప్పేసి ఇంకా పొద్దున్న లేచి ఇల్లు గుమ్మాలు తుడిచి తడి బట్ట వేసి కారు కడుక్కొని గిన్నెలు తోముకొని దేవుడి గది శుభ్రం చేసుకొని నెక్స్ట్ బయట నుంచి చిన్న చిన్న సామాన్లు అంటే కావాలంటే అన్నీ తెచ్చుకొని అన్నీ నాకు చాలా కంగారు, పొద్దున్న నుంచి చాలా కంగారుగా ఉంది, ఎలా ఉంటుందో ఏమిటోనని చెప్పేసేసి. ఇంకా రౌడీ వాళ్ళ బోర్డింగ్లో వాటిలో ఇవ్వాలి. నెమ్మదిగా నేను వీడియో అంతా పోస్ట్ చేస్తాను, చిన్న చిన్నగా బిట్స్గా పోస్ట్ చేస్తాను, ఎందుకంటే అక్కడ వైఫై అవేమీ ఉండవు కాబట్టి.
అంతకుమించి నేను ఇంకేం చెప్పలేను. కొంచెం నా మీద దయతలిచి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, 50K చేయమని చెప్పండి. వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకుందాం అందరం. శ్రావణి ఏం పొద్దున్న లేచి అది అక్క ఎందుకు అక్క లేపలేదు అన్నాను, పడుకున్నావు కదే అన్నాను. అక్క నాకు ఫంక్షన్కి టైం అయిపోతుందని చెప్పి పొద్దున్న లేచి అది రెడీ అయిపోయి వెళ్ళిపోయింది అనమాట. సో మీరు కూడా నాతో, మీరు కూడా నేను నాకు శ్రావణి అంతా మీరు కూడా అంతే చక్కగా చెల్లెళ్ళు అక్క అంటే అక్కలాగా ఉంటాను. ఓకేనా? Take care. మన యూట్యూబ్ ఛానల్ చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. నేను వెళ్ళొస్తానే, ఓకేనా? మీరు హ్యాపీగా ఉండండి. నేను వచ్చిన తర్వాత అక్కడ ఏమేమి జరిగాయో కబుర్లన్నీ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.